Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలోని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాన్ని, ఆలయ భూమిని స్వాహా చేశారని అక్కన్నపేటకు చెందిన గొట్టె సంపత్ విషం చిమ్ముతూ తాను చేసే పత్రికలో రాసిన వార్తలలో వాస్తవాలు ఉంటే ఆధారాలతో బహిరంగ చర్చకు రావాలని ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆలయ కార్యనిర్వాహకులు, ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ కందార్పు రమేష్ ఆచార్యులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఆలయ పరిధిలో విలేకరులతో మాట్లాడుతూ ఆర్డీఓ, రెవెన్యూ అధికారులు ఆలయానికి భూమి కేటాయించాలని, 20 గుంటల భూమిని సైతం స్కెచ్ వేసిచ్చారని, మార్కింగ్ చేశారని, ఎంజాయ్మెంట్ సర్వే పూర్తయిందని చెప్పారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. మరి అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలోని రామస్వామి గుట్ట పైన 6 సంవత్సరాల క్రితం వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని ఇక్కడ ఉపపీఠాధిపతి ద్వారా ప్రతిష్ఠించుకోవడం జరిగింది. విగ్రహ ప్రతిష్ఠ అనంతరము 6 సంవత్సరాలుగా అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ సందర్భంలో గత 2 రోజుల క్రితం విషం చిమ్ముతూ ఓ విలేకరి ఈ ఆలయ భూమిని అన్యాక్రాంతం చేశానని విషం చిమ్ముతూ తన కలానికి అవమానం జరిగే విధంగా, పత్రికకు అవమానం జరిగే విధంగా నీచమైనటువంటి రాసుడు రాయడం జరిగింది. మరి ఒక ఆలయ భూమిని ఆలయ నిర్వహణలో, ఆలయ అభివృద్ధిలో భాగస్వామ్యమై ఆలయ నిర్మాణంలో భాగస్వామ్యం కావాల్సినటువంటి సందర్భంలో మరి విషం చిమ్మడం చాలా హేయమైనటువంటి చర్య ఇది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఒక వ్యక్తి పేరు మీద బ్రహ్మంగారే కానీ ఇతర ఏ దేవుడైనా కానీ ఆలయానికి సంబంధించినటువంటి నిర్మాణంలో భాగంగా ఒక వ్యక్తి పేరు మీద ఆ పట్టా ఇవ్వరనే సంగతి తెలుసుకుంటే బాగుండని నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకోటి కులదైవం అన్నాడు. భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞానంకు సంబంధించినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి లోక కళ్యాణార్థము అన్ని కులాలు సమానమే, కులమత భేదాలు లేవు, అందరూ మానవులంతా సమానమే అని చాటి చెప్పి లోక కళ్యాణార్థము ఆనాడు కాలజ్ఞానాన్ని ముందే రచించినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయ భూమిపై విషం చిమ్మినటువంటి మరి గొట్టె సంపత్ అనే వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తాను పనిచేస్తున్నటువంటి పత్రికా విలేకరి ముసుగులో అధికారులను బెదిరించుకుంటూ అక్రమంగా పట్టా చేయించుకున్నాడనే ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తి అక్కడ సమస్య పరిష్కారం చేసుకోకుండా మరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాన్ని నేను అన్యాక్రాంతం చేసినా అని, స్వాహా చేసినా అని చెప్పి మరి వార్త రాయడం ఇది తీవ్రమైనటువంటి ఆక్షేపణీయం. మరి అధికారులు స్పందించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి అక్కన్నపేట మండలంలోని ఆ సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో ఉన్నటువంటి ఎకరం 14 గుంటల భూమిని అన్యాక్రాంతం చేసినటువంటి సందర్భం ఆయనకే చెల్లుబాటు అయింది. మరి అనేకమైనటువంటి అంతకుముందు హుస్నాబాద్ ప్రెస్ క్లబ్లో కూడా ఓ ప్రెస్ క్లబ్లో ఆ ప్రెస్ మీట్ పెట్టి కూడా మా భూమిని అన్యాక్రాంతం చేసిండు, మా బావుల కాడికి వెళ్ళనీయడం లేదని చెప్పి పాపం యాదవులు, కుర్మ గుల్ల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బాధితులు, ఆ సంపత్ గొట్టె సంపత్ అనేటువంటి వారి బారిన పడినటువంటి బాధితులు మరి ప్రెస్ మీట్ పెట్టినటువంటి సందర్భం మరి సమాజానికి మొత్తం తెలుసు. మరి 6 సంవత్సరాల నుంచి ఇక్కడ సంవత్సరానికి 6 సార్లు అన్నదానం కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అత్యంత ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు పిలిస్తే పలికి భక్తుల కొంగు బంగారమై నిలుస్తున్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి, కేశవాపూర్ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంపై విషం చిమ్మడం అది సిగ్గుచేటుగా నేను భావిస్తున్నాను. మరి కులదైవం కాదు వీరబ్రహ్మేంద్ర స్వామి, మా యొక్క విశ్వబ్రాహ్మణ కుల దైవం అసలే కాదు. కులదైవం అంటే ఈ సమాజానికి దైవమైన జగద్గురువుగా పేరు ప్రఖ్యాతలు ఉన్నటువంటి సందర్భం, అది జగద్విఖ్యాతం. కాబట్టి ఇలాంటి నీచమైన రాతలు, తప్పుడు కూతలు కూస్తే చర్యలు తప్పవని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. నీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మరి అక్కన్నపేట మండలంలో అంబేద్కర్ చౌరస్తాకైనా, బూరుగు మైసమ్మ తల్లికైనా, తర్వాత మల్లన్న స్వామి దగ్గరికైనా నేను నువ్వు గజ్జలు లాగేసుకుని రా, నేను నా అర్చకులుగా నేను వస్తాను, బహిరంగ చర్చకు నేను సిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నీకే ఒకవేళ నీ దగ్గర ఆధారాలుంటే ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాన్ని, నీ భూమిని స్వాధీనం చేసుకుని నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లు ఉంటే నీ దగ్గర ఆధారాలు ఉంటే పట్టుకరా, నేను దేనికంటే దానికి శిక్ష అనుభవిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి వక్ర మార్గంలో రాసినటువంటి నీ తప్పుడు కూతలు, తప్పుడు రాతలకు నువ్వేం శిక్ష వేయాలనో మా భక్తులే నిర్ణయిస్తారని చెప్పి, మా భక్తులే నిన్ను వెంటాడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.